ఆయన బాటలో, ఆయన నీడలో చాలా చక్కగా ఉంటదమ్మా.
నేను మళ్ళీ ఒకటి అడుగుతాను, మీ అనుభవాన్ని పంచుకోండి.
ఎటువంటి ఆ! అడగండమ్మా. మేము చెప్పేస్తాను.
బాగుంది కదా గుర్తు. చూడండి, అసత్యవాదులు, అధర్మ పరులు, మోసకారుల సంఖ్య పెరుగుతున్నది, జాగ్రత్తగా గమనించి నీవు దూరంగా ఉండాలి సుమా.
తప్పకుండా అమ్మా. <chuckles> అవును. అవునమ్మా.
ఎప్పుడు చెప్పారు ఆయన ఈ మాటలు?
అదే ఈ లీలలు ఎప్పుడైతే జరుగుతారో ఒక్కొక్కసారి చెప్తారమ్మా. కానీ అదే చెప్తున్నాను కదా! ఇప్పుడు బాబాది మేము గుడి కడుతున్నామండనో, లేపోతే బాబాది ఆ కార్యక్రమం చేస్తున్నామని చెప్పో, చాలా మంది పైకం వసూలు చేస్తారమ్మా.
ఆయన పేరు చెప్పి.
ఆయన పేరు చెప్పి. ఖచ్చితంగా వసూలు చేస్తారు. అలా చేస్తున్నామండి ఇలా. అందుకనే బాబా ఏం చెప్తారు మనకి జాగ్రత్తలు చెప్తారు. అసత్యవాదులు ఇలాగా మోసం చేసే మోసకారులు ఎక్కువైపోయారు.
మోసకారులు, అధర్మ పరులు.
ఎక్కువైపోయారు. చాలా జాగ్రత్తగా ఉండండి. దేన్ని గుడ్డిగా నమ్మకండి. ఓన్లీ బాబాదే కాదు, బయట ఏదైనా గూడా ఏమండి నాకు ఇది పడిపోయింది. ఇప్పుడు ఒక్కొక్కళ్ళు కొంతమంది బస్ స్టాండ్‌లోనూ మనం ఎక్కడ మార్కెట్‌లో నుంచుంటే నా పర్స్ పోయింది మేడం, నేను పలానా ఊరు బస్సెళ్ళాలి, లేకపోతే అడుగుతా ఉంటారు.
అడుగుతుంటారు డబ్బులు.
అదంతా కూడా మోసం అని చెప్పి తెలియడానికే.
హుహుహు.
బాబా గారు చెప్తారమ్మా, ఏదైనా గూడా ధన రూపకంగానే ఇవ్వద్దు అనంటారు. వస్తు రూపకంగా సాయం చేయండి. బాబా గారు చెప్పడం గాదు. మామూలుగా మన పరిజ్ఞానంలో మనం తెలుసుకోవాల్సిందేంటంటే ఎవ్వరికైనా గూడా ధన రూపంగా సాయం చేయకూడదమ్మా. వస్తు రూపంగా ఇవ్వాలి. ఆ వస్తువు వాళ్ళు ఉపయోగించుకుంటే పర్వాలా. ఆ ధన రూపకంగా ఎళ్లి వాళ్ళేదన్నా చేయకూడని కార్యక్రమాలు చేస్తే ఆ దోషం మనకు కూడా అంటుకుంటదమ్మా. అందుకని ఏదైనా ఒక వస్తువు, ఒక చీర సాయం చేయడమో, లేకపోతే అన్నం దానం చేయడమో, లేకపోతే ఏదన్నా తినే తినే పదార్థాలు గాని, వస్త్రదానాలు గాని ఏదైనా అలా వస్తు రూపంగా వాళ్ళకేదైతే నీడ్ అవసరం అనుకుంటామో ఆ విధంగా సహాయం చేయడమే తప్పితే, ఈ డబ్బులిచ్చామంటే వాళ్ళు ఇంకో దానికి వాడుకుంటారు.
కరెక్టే.
అంతే గదా! ఇప్పుడు డ్రింక్ చేసేవాళ్ళో గాని, లేకపోతే ఏదో ఉంటాయి గదా! అది తీసుకెళ్ళి ఆ మందు తాగితే ఆ దోషం మన డబ్బులిచ్చి మనం వాడిని మందు కొనుక్కోమని ఇచ్చినట్టే ఉంటది.
నిజమే, నిజమే మీరు చెప్పింది. మనం ఎంత కష్టపడి సంపాదించిన డబ్బు అది.
చేసిందంతా అదవుతదమ్మా.
నిజమే.
అందుకని అలా చేస్తారు.
బాబా గారు అలా అలర్ట్ చేస్తారు.
అందుకే సత్యవాదులు, మోసకారులు అన్నీ మనకి అలా హింట్ ఇస్తారమ్మా. ప్రతీది బాబా హింట్ ఇస్తారు. ఎక్కడైతే మోసపోతామని చెప్తున్నా గూడా ఒక్కొక్కసారి మోసపోతామమ్మా ఖచ్చితంగా. ఖచ్చితంగా మోసం జరిగిపోద్ది. ఎందుకంటే వాళ్ళ సమయం అప్పుడు బాగుంటది. మన సమయం అప్పుడు సరిగ్గా ఉండదు కాబట్టి బాబా హెచ్చరిక చేస్తారు. చేసినా గూడా కొన్ని కొన్ని విషయాల్లో మనం ముందుకెళ్ళిపోతాం.
మనం పట్టించుకోము.
ఎళ్ళిపోతాం. ఆ! బాబా చెప్పింది ఏముందిలే, ఈరోజు అవ్వలేదు కదా!
వెళ్ళిపోతాం.
అలా అనుకుంటాం. పెడచెవిన పెడతాం. ఎప్పుడైతే పెడచెవిన పెడతామో దాన్ని ఆ లీల చూపించి మళ్ళీ మనకి ఒక రకమైన జ్ఞానాన్ని ప్రసాదించేదాకా మనల్ని ముప్పతిప్పలు జరుగుతా ఉంటాయి.
కరెక్టే.
ఖచ్చితంగా జరుగుతాయి. ఎందుకంటే
ఇంకో లీల మీరు మాతో షేర్ చేసుకుందరు కానీ, నీకు నాకంటే గొప్పవారు లేరు కదా, మరి నా మాట ఎందుకు వినవు?
తప్పకుండా. ఆ! అవును.
ఎందుకు ఈయన గద్దించాల్సి వచ్చింది మిమ్మల్ని? ఏం చేశారు?
<chuckles> లేదు. అంటే నేను ఎలా అంటే ఒక్కో చోట బాబా గారు విభూది పడింది అనేవారు. ఒక్కో చోట బాబా గారు గంధం పడింది అన్నారు. ఒక్కో చోట అక్షంతలు పడింది అనేవారు. లేకపోతే ఇంకొకళ్ళు ఏదన్నా దేవుడో, లేకపోతే ఇంకో ఏదన్నా గురువో, ఏదో స్వామీజీలో అలాగ ఎవరన్నా పాలు తాగేస్తున్నారని ఇలాగలా అలాంటివన్నీ కొన్ని కొన్ని వినేదాన్ని ఆ సమయంలో.
కళ్ళు తెరిచారని, పాలు తాగుతున్నారని, కాళ్ళు కదుపుతున్నారని.
చిన్న వయసు తెలియదు. ఎక్కడ ఏదన్నా ఉంటే ఆహా బాబా అక్కడ లీలలు చూపించేశారు, మనకి చూపించలేదేంటి, వాళ్ళు ఎవరో గొప్పవాళ్ళు, వాళ్ళకెళ్ళి నమస్కారం చేయడం, ఒక సాధువు అనగా నేను ఎవరినైనా కూడా ప్రతి ఒక్కరిలోనూ బాబాని చూసేసుకునేదాన్ని.
నమ్మేస్తాం.
నమ్మేస్తాం. ఓకే ఆయన ఏదో చెప్పేస్తారు అనే దానిలో నమ్మేసుకునేదాన్ని.
లేదంటే బాబా ఆయన రూపంలో వచ్చారు అని.
వచ్చేస్తారు అని అలా నమ్మేస్తాను. ఇప్పటికీ కూడా ఏదన్నా కంపెనీ తెల్లగా వస్త్రాలు కట్టుకుంటే ఆయన బాబానే అనుకుంటా, అలా అనిపిస్తుంది.
ఆహా!
ఎందుకంటే అన్ని రూపాల్లో నన్నే చూడు అని అంటారు ఆయనే.
మరి
కానీ ఆ రూపం నిజం అవునా కాదా అనేది మనల్ని పరిగణలోకి తీసుకోమంటారు అని అంటారు.
అనుమానించలేని స్థితికి కూడా తీసుకొస్తారు మళ్ళీ ఆయనే.
అందుకనే నాకన్నా నీకెవరు గొప్పవారు లేరు కదా, నువ్వెందుకు నా మాట నమ్మవు అని చెప్పి అడిగిన సందర్భం, ఎందుకు నమ్ముతున్నావు అని.
<laughs> టెస్ట్ల మీద టెస్ట్లు. ఇంకెవరినో ఎందుకు నువ్వు అనుసరిస్తున్నావు? ఆహాహా!
అలాగా ఎన్నో ఇస్తారమ్మా, ఎన్నో ఇస్తారు, ఎన్నో భావాలు ఉంటాయి.
అదే అదే
కానీ దాన్ని తెలుసుకోగలగాలి.
తెలుసుకోగలగాలి. కాకపోతే పరిస్థితులన్నీ చల్లబడతాయి, నువ్వు ఆందోళన చెందవద్దు అన్నారు ఆయన.
<chuckles> చాలా అర్థమవుతుంది. అవునండి.
మీతో ఎందుకలా అనాల్సి వచ్చింది?
ఏది ఇప్పుడు టెన్షన్ అనేది ప్రతి వ్యక్తికి ఉంటదమ్మా. ఇప్పుడు మా బాబు చదువుకునే టైంలో ఏదన్నా ఆడు ఎలా చదువుతాడా, వాడు ఎలా సెటిల్ అవుతాడా అనే టెన్షన్ తల్లికి అనేది ఉంటది కదా.
అవునండి.
ఒక్కొక్కసారి అలా కొన్ని కొన్ని సందర్భాల్లో నేను చాలా టెన్షన్ పడిన సందర్భం ఉన్నది. ఎందుకంటే బాబు ఏమవుతాడా, బీటెక్ అయింది, బీటెక్ తర్వాత ఏం ఉద్యోగం వస్తుందా, లేకపోతే ఇంకెక్కడ సెటిల్ అవుతాడా, ఎలా సెటిల్ అవుతాడా, ఏంటా, ఇలా ఏదో ఒక ఆందోళనగా ఉంటది, టెన్షన్ టెన్షన్ గా ఉంటది. మనం ఎంత బాబా గారిని పూజిస్తున్నాం అన్నా కూడా, దైవం ఉన్నాడని మనకు అంత బలియం ఉన్నా కూడా ప్రాపంచిక విషయాల్లో మనకి ఆందోళన అనేది ఖచ్చితంగా ఉంటదమ్మా. ఎందుకంటే మనం అనుకున్న పని ఎమ్మటే అయిపోవాలనే ఆందోళనతో ఉంటాం. అది ఎప్పుడు ఏ సమయం ఏ సందర్భం అవుతుంది అనేది భగవంతుడికి తెలుస్తుంది, కానీ మనకు ఉండదు. మన ఆ టెన్షన్ లో ఉన్నప్పుడు అప్పుడు బాబా గారు ఏం చెప్తారు, చల్లగా పరిస్థితులన్నీ చల్లబడతాయి, నువ్వు కంగారు పడకు, నేనున్నాను కదా అని ధైర్యం ఇస్తారనమాట.
అది ధైర్యం ఇస్తారు. ఇప్పుడు మిమ్మల్ని ఒక క్వశ్చన్ అడగమని ఆయన నాకు ఇది చూపించారు చూడండి, శ్రీ సాయి లీలా తరంగిణి గురించి.
అదే.
నువ్వు సాయి వేదం గురించే చెప్తున్నావు, కాస్త సాయి లీలా తరంగిణి గురించి చెప్పు అన్నట్టుగా నాకు ఇది చూపించారు.
<laughs> చెప్పండి.
అంటే ఈ పుస్తకం మొత్తం పూర్తయిపోయింది, ముద్రణ అయిపోయింది, ఇంకా అంతా దాన్ని ఆవిష్కరించడమే. కానీ దాన్ని షిరిడీలో ఆవిష్కరణ చేయాల్సిందిగా సందేశం వచ్చింది అని చెప్పారు ఆయన.
అవును. అవునమ్మా.
ఆ తర్వాత ఏం జరిగిందండి?
ఫస్ట్ సాయిలీల తరంగిణి అమ్మ, అది కూడా నేను షిరిడీలోనే నేను ఓపెన్ చేశాను.
అక్కడే చేశారా?
ఆ తర్వాత నేను ఏదన్నా ఎలా అంటే అమ్మ, ఒక సమయం కూడా నేను ఖాళీ ఉంచుకోను, ఏదో ఒక డైవర్ట్ పెట్టుకుంటా. లేదంటే మనం ఖాళీగా ఉన్నాం అంటే అనవసరమైన చెత్తలంతా మన మైండ్ లోకి వెళ్తా ఉంటాయి. ఏదో ఒకటి భగవద్లీల కానీ ఏదో ఒకటి సమ్ డైవర్ట్.
అవునండి.
అలాగని ఏ సినిమాలు షికార్లు కాదు, మామూలుగా వీటిలోనే నామాలు రాసుకుంటా ఉంటాను కంటిన్యూగా, చాంటింగ్స్, ఓం సాయి ఓం సాయి రాసుకుంటా, లేకపోతే శ్రీరామాన్ని రాసుకుంటా, లేకపోతే దిగంబర దిగంబర శ్రీపాద వల్లభ, అలా నామాలు చాంటింగ్స్ రెగ్యులర్ గా నేను రాసిన పుస్తకాలు చాలా ఉన్నాయి. విష్ణు సహస్రనామం అయితే 58 సార్లు రాశాను మొత్తం విష్ణు సహస్రనామం. అలాగే లలితా సహస్రనామం 58 సార్లు రాశాను. అప్పుడు ఇప్పటికీ నా దగ్గర పుస్తకాలు ఉన్నాయి. అలా ప్రతిదీ రాసుకుంటా ఉంటాను.
రాసే పనిలోనే ఉంటారేమో మీరు ఎప్పుడు.
అలా రాయడం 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 ఇలా పుస్తకాలు రాద్దాము, ఇలా లీలలు రాసుకుందాము, మనకు జరిగిన లీల ఇలా రాసుకుందాము అని చెప్పి ఒక సందేశం రావడం, బాబా చూపించిన లీల అవన్నీ అలా రాసుకుంటా ఉంటా.
నైస్.
అలాగే ఏదైనా షిరిడి వెళ్ళాను, నా ప్రయాణం ఎలా సాగింది అదొక లీల, అన్ని రోజులు బాబా నన్ను ఎలా ఉంచారు, అక్కడ ఏమేమి చూసుకున్నాను, ఎలా జరిగింది, బాబా గారిని ఎలా దర్శించుకున్నాను, అక్కడ ఏమేమి చూశాను అనేది కూడా అదంతా రాసుకుంటా ఉంటాను అనమాట. అదన్నీ కూడా ఇలాగే పొందుపరిచే బదులు 10 మందికి తెలియజేద్దాము, నా ఒక్కదానికే పరిమితం కాదు, ఇది మొత్తం అందరికీ కూడా బాబా భక్తులకి తెలియాలి. అంతేగాని నేను పబ్లిక్ ప్రచారాలు, ప్రసంగాలు ఇవ్వడాలో, సత్సంగాలు ఇవ్వడాలో అలా ఏమి ఇవ్వనమ్మా. మళ్ళీ నా వరకు నా పూజ, నాకు ఏదైతే చూపిస్తున్నారో అలాగని నాకు చూపిస్తున్నారండి, నాకు బాబా చెప్తారండి అని మటుకు నేను ఏది కూడా నేను చేయలేదమ్మా.
మీ వరకే మీదది.
నా వరకే నా సొంతం అనుకొని నేను నాకు ఏదైతే లీల చూపిస్తున్నారో అలాగే ఈ పుస్తకం ద్వారా కూడా నేను అసలు పబ్లిక్ లోకి వస్తాను అనేది నేను అసలు కల్లో కూడా ఊహకు కూడా నేను అందుకోలే, నాకు తెలియదు అసలు. నాకు తేజస్వి గారు పిలిచేదాకా కూడా నాకు అసలు నేను ఆంధ్రప్రభ ఛానల్ కి వస్తానని కూడా నాకు తెలియదు
కదా. ఇలా కొత్త మార్గం మీకు చూపించారు బాబా గారు ఆంధ్రప్రభ ద్వారా.
ఇది యాక్చువల్ గా ఇది రిలీజ్ అయ్యి కూడా 2015, ఇప్పుడు జరుగుతుంది 2024. 2024 ఏప్రిల్ నుంచి ఈ సాయి వేదం పుస్తకం ఈ వీడియోలు తీసాక ఎంత మందికి పీడిఎఫ్లు వెళ్ళినాయో తెలుసమ్మా? దగ్గర దగ్గర మాక్సిమం ఒక 10,000 మందికి వెళ్ళినాయి మీ ఆంధ్రప్రభ ద్వారానే.
మా ఆంధ్రప్రభ వీడియోస్ మొదలయ్యాక. సంతోషం అండి మాకు కూడా నిజంగా.
అవును, పీడిఎఫ్ గా చేసి.
ఎందుకంటే మా తేజస్వి అనే యాంకర్ కూడా మీరు ఇంతకు ముందు కూడా చూసుంటారు, ఆ అమ్మాయి కూడా సాయిబాబా డివోటీ.
అవును అవును,
తను ఒక రోజు నాతో డిస్కస్ చేయడం జరిగింది, మేడం నేను ఇలాగ సాయిబాబా sai vedam అనే పుస్తకం ఉంది, నేను చదివాను, దాని రచయితని పిలుద్దామా బాగుంటుందేమో అంటే, పిలువమ్మా అన్నాను అనమాట.
చేసింది, జరిగింది. అవును, అంతే.
అలా మీ ఇద్దరి అనుబంధం మొదలైంది.
అవును, అవును, ప్రయాణం సాగింది.
<laughs> సంతోషం కదా ఇన్ని రోజులకి.
అలాగా మొదలైంది.
15లో మొదలైన పుస్తకం అది ప్రాచుర్యంలోకి తీసుకొచ్చారు బాబా.
ఇప్పుడు 24లో ప్రాచుర్యంలోకి తీసుకొచ్చారంటే, ఇప్పుడు అదే అమ్మా, ఏదన్నా ఒక సమస్య ఉంటే మనం ఎందుకు అవ్వలేదు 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 అనుకుంటాం. ఈ పుస్తకం రాసి నేను 1000 పుస్తకాలు ప్రింట్ చేసి ఒక్కొక్క గుడిలో ఒక్కొక్క గుడిలో నేను 11 11 పుస్తకాలు ఇచ్చి అలా మొత్తం అంతా రాజమండ్రి, హైదరాబాద్, విజయవాడ, మొత్తం గుంటూరు అన్ని స్టేట్స్ కూడా పంపించాను. మామూలుగా భక్తులు ఊరికే చాలా బాగుందండి అంటూ కాల్ చేశారు. కానీ ఎప్పుడైతే నేను లైవ్ గా చెప్పడం మొదలెట్టానో ప్రతి ఒక్కళ్ళు సాయివేదం పుస్తకం కావాలమ్మా, సాయివేదం పుస్తకం కావాలి, పుస్తకమే ఇమ్మని అడుగుతున్నారు. పీడిఎఫ్ కన్నా పుస్తకమే ఎక్కువ అంటున్నారు.
ఆహా.
కాకపోతే అప్పుడు ప్రచురణ ఈ ప్రింటింగ్ అయిన పుస్తకాలు వచ్చి నా దగ్గర మాక్సిమం ఒక 10 కూడా ఇప్పుడైతే చేతిలో లేవు. ఒక మేడం వచ్చి హిందీలో రాస్తానని చెప్పని అన్నారు, ఒక మేడం ఒక తమిళంలో తమిళియన్స్ వచ్చి ఒక ఆయన రాస్తాను అని అన్నారు, తమిళ్లో ప్రచురిస్తా.
అద్భుతం కదా, అద్భుతం అసలు ఇదంతా మిరాకిల్ బాబా గారి.
అవునమ్మా, లాంగ్వేజెస్ లో వస్తున్నాయి ఇప్పుడు ముందు ముందు. అదంతా నేను చేస్తుంది కాదు, బాబా గారు చేయించుకుంటుంది.
అంతే, ఒక మనిషిని ఎప్పుడో చదివిన ఒక మనిషిని లైవ్ లోకి తీసుకురావడం ఏంటి, ఆంధ్రప్రభ ఛానల్స్ స్టార్ట్ అవ్వడం ఏంటి, మీరు రావడం, <laughs> బాబా గారు.
తీసుకొచ్చి ఛానల్కి తీసుకురావడం ఏంటి ఇంత. అవునవును అవునమ్మా, ఇదంతా ఏది చేస్తున్నా కూడా బాబా గారు చేస్తుంది. నా చేతిలో
నువ్వు అలా తెర వెనుక ఆగిపోవద్దు, ఇలా రా, అందరికి పరిచయం అవ్వాలి అని sai vedam 2 కూడా మొదలైందండి.
రా అందరినీ. అవునమ్మా, అలాగే మొదలైంది.
సంతోషంగా అనిపిస్తుంది మాకు కూడా ఇవన్నీ వింటుంటే. మేము కూడా ఏదో ఒక సత్కార్యంలో, బాబా కార్యంలో మేము కూడా ఏదో రేణువుల్లాగా ఉన్నాము, ఉపయోగపడుతున్నాం అనిపిస్తుంది.
అవును అవునమ్మా.
అయితే
ఒక విషయం కాదమ్మా, ఏదైనా కూడా అసలు ఏదన్నా ఒక వస్తువు పోయినా ఎమ్మటే దొరకడం అనేది కూడా బాబా లీలే. అసలు ఎంత అద్భుతంగా చేస్తారంటే అసలు మొన్న ఈ మధ్య రీసెంట్ గానే జరిగింది. నేను గుళ్ళో విజయవాడ వెళ్ళాను, కనకదుర్గ గుడికి వెళ్ళాను. అక్కడ ఒక జస్ట్ దేవుడికి సంబంధించిన ఐటమ్స్ తీసుకున్నాను. అవి తీసుకొని నేను ఆటోలో మర్చిపోయాను అనమాట. మర్చిపోతే అరే దేవుడిది మర్చిపోయాను, ఆటో దిగి 4 గంటలు అవుతున్నా నాకు గుర్తు రాలేదు. మంచి మధ్యాహ్నం భోజనం చేసేసుకున్నాము. చేసుకొని మేము రిటర్న్ అవుతున్న సమయంలో అవునా ఏయి దేవుడి వస్తువులు లేవే అని చెప్పి అనుకుంటే ఆ ఊబర్లో బుక్ చేయగా వచ్చిన ఆటో అబ్బాయి నెంబర్ సెర్చ్ చేసి అది ఫోన్ చేస్తే, బాబు నీ ఆటోలో ఇలా మర్చిపోయాను నాయనా అంటే, లేదు మేడం మళ్ళీ మీరు రిటర్న్ జర్నీ ఎప్పుడు ఎక్కడ ఎక్కుతున్నారో చెప్పండి, నేను అక్కడికి తీసుకొచ్చి ఇస్తాను అని చెప్పి. ఆ రోజు ఉదయం బాబా గారు నాకు సందేశం ఏమని ఇచ్చారు, పోయిన వస్తువు దొరుకుతుంది, ఆందోళన చెందవద్దు అని అన్నారు.
ఓహో!
ఏది పోగొట్టుకుంటున్నాను అనేది మనకు తెలీదు.
పోన్లెండి. తెలీదు.
అది చూడండి ఆ సందర్భం జరుగుతుంది కదా. ఇప్పుడు ఆయన అంటే జ్ఞాని, బ్రహ్మజ్ఞాని, ఆయనకి ప్రతి సెకండ్ ఏం జరుగుతుందో తెలిసిపోద్ది. మనం అజ్ఞానంలో, మనం ఏ అంతా అయోమయంలో ఉంటాం. అన్ని ఏదో ధైర్యంగా ఏదో అది పీకేస్తాం ఇది పీకేస్తాం అంటాం, కానీ మనం ఏం చేయలేమమ్మా, మన చేతుల్లో ఏమీ లేదు, నిమిత్త మాత్రంలో.
<chuckles>
బాబానే ఏది చేయాలన్నా ఆ వస్తువు మళ్ళీ మనకు అది రుణం ఉంది కాబట్టి ఆ అబ్బాయి ఆ టైంకి అందుకోవడం, మళ్ళీ మేము బస్ స్టాండ్కి వచ్చాక మళ్ళీ ఆ విషయాన్ని అక్కడ మర్చిపోయాను వచ్చాక కూడా. అరే ఆ అబ్బాయి వచ్చి తెచ్చిస్తా అన్నాడు కదా అని చెప్పి మళ్ళీ అక్కడ సమయానికి ఒక 10 నిమిషాలు బస్ కదులుతుందనగా ఫోన్ చేస్తే, మేడం బస్ స్టాండ్ దగ్గరే ఉన్నానులే, నేను మీ వస్తువులు పట్టుకొని ఉన్నాను, ఇచ్చేస్తున్నాను మేడం అని చెప్పి చక్కగా తీసుకొచ్చి ఇచ్చాడు. అది మరి బాబా లేలే కదమ్మా. అలాగే ఏదన్నా పోతున్నా కూడా, వస్తువు పోతున్నా కూడా ఇది పోతుంది మీరు జాగ్రత్త పడండి అని కూడా ఎన్నో సందర్భాలు హింట్ ఇచ్చారు.
కరెక్టే కదండీ.
కానీ అలా పోయినాయి పోయినాయి, కానీ ఎప్పటికైనా వస్తాయి అనే నమ్మకంతో బలంగా ఉన్నాము. అది బాబా ఖచ్చితంగా చేస్తారు, ఆ సంకల్పం అయితే మాకుంది. ఎందుకంటే ఏదో వ్యాపకంగా పూజ చేసుకోవడము, వ్యాపకంగా ఉండడం కాదమ్మా, ప్రతి విషయాన్ని బాబా దగ్గర చర్చించుకుంటాం మేము, ప్రతి విషయాన్ని ఆయన చెప్తాం. అలాగే ఏదైనా కూడా మా జీవితాల్లో ఇప్పుడు నేను చెప్పేది నా వర్క్గా నేను చెప్తున్నాను. అలాగే ప్రతి సందేశంలోనూ ఆయన నాకు లీల చూపిస్తున్నారు, నా వెనకాల భుజం తట్టి నడిపిస్తున్నారు. పడిపోతున్న చోట పడిపోతామని చెప్తారు. నన్ను ఒక్కసారి నువ్వు సింగిల్గా వెళ్ళొద్దు, నీ వెంట ఎవరినన్నా తీసుకెళ్ళు అని అన్నారు. ఎందుకని అన్నారా అనుకున్నాను, బాబా ఎందుకు ఇలా చెప్పారు అనుకున్నాను. ఆ రోజు నేను సరే ఎవరున్నారులే, ఎవరు వస్తారు సడన్ గా ఇప్పుడు రావడానికి, ఇంకోళ్ళని ఎవరన్నా తీసుకెళ్ళడానికి తోడు అనుకొని సింగిల్ గా బయలుదేరాను. ఆ రోజు అన్ఎక్స్పెక్టెడ్ గా మెడిసిన్స్ తీసుకునే చోట కాలు స్లిప్ అయిపోయి కింద పడిపోయాను.
అయ్యో!
అది పడిపోయే ఇది ఉంది కాబట్టి బాబా నాకు చెప్పారు. అప్పుడు ఇంకొక మనిషి ఉంటే నాకు తోడు ఉండేవాళ్ళు కదా అని చెప్పి ఆయన, అంటే బిడ్డ పడిపోతుందని తెలుసు, కానీ ఆ టైంలో ఆయనే కాపాడతాడు, అయినా కూడా మనకి జాగ్రత్త చెప్తాడు.
అవును. <chuckles>
ఆ జాగ్రత్తే మనం తెలుసుకోవాలి.